మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా.
మూడు వేలు ఇచ్చినాక ఐదు వేలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. ఇది ఒకటేసారి నాలుగు వేలు స్టార్ట్ చేస్తారు.
మా
వాటికి మూడు వేలు.
పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్ద.
సైకిల్ గుర్తు కోటేయాలి ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు. మా సైకిల్ గుర్తు కోటేయాలి, మా సైకిల్ గుర్తుకో, మా సైకిల్ గుర్తు కోటేయాలమ్మా. ఓ తల్లి సైకిల్, తమ్ముడు నువ్వు కూడా బాబు సైకిల్ గుర్తుకు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలా? తల్లి నమస్తే మా, అమ్మా నమస్తే నమస్తే. సైకిల్ గుర్తు తల్లి, సైకిల్ గుర్తు.
అమ్మా మీరు వినండి తల్లి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అదే మాదిరిగా మీకు నెలకు పదహైదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారు మహిళలందరికీ. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు వేలు ఒక్కొక్కరికి ఇస్తారు. బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడికైనా కూడా. ఆడవాళ్ళందరూ మాత్రం కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఎక్కడన్నా బంధువులు ఉంటే వాళ్ళందరి దగ్గరికి పోయి రావచ్చు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉండి నిరుద్యోగులుగా ఉండే వాళ్ళకు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేటంత వరకు మూడు వేల రూపాయలు నెల నెల వాళ్ళకి ఇస్తారు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు. ఇవన్నీ పేద ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలమ్మా. మీరు చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓట్లు వేస్తే ఎక్కడైనా పోవచ్చు తల్లి, నెలకు ఒకరోజు తిరుపతి పోయి రావచ్చు. మీరు పోవడం ఉచితము, రావడం ఉచితము, ఇంకా దేవుని దర్శనము.
రాత్రి బస్ ఛార్జీలు బాగా పెరిగిపోయినాయని చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఉచితం చేసినారు మహిళలు.
కాబట్టి వేసారమ్మా, తప్పకుండా అందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. పదండి. నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఊరికి ఇస్తారు, డబ్బు కట్టాల్సిన పని లేకుండా ఫ్రీగా. అదే మాదిరిగా మీకు నెలకు పదహైదు వందలు పెన్షన్, ఆడవారికి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వందల రూపాయలు నెలకు పెన్షన్. మీ ఇంట్లో చదువుకునే వాళ్ళు ఇద్దరు ఉండని ముగ్గురు ఉండని వారికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్. బస్సుల్లో ఎక్కడైనా ఉచితంగా మీరు ఆడవారందరూ ఎక్కడైనా పోయి రావచ్చు, నాలుగు వేల పెన్షను. అదే మాదిరిగా చదువుకునే పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి ఈ పథకాలని పేద ప్రజల కోసము అభివృద్ధి చెందాలనే మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పథకాలు పెట్టారమ్మా. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలి. పెన్షన్ నాలుగు వేల రూపాయలు తల్లి, పెన్షన్ మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు, మీరు చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు, బస్సుల్లో ఉచితము. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు కావాలంటే వారిని సంవత్సరానికి నెలకు మూడు వేల రూపాయలు కొట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తారమ్మా. మీరందరికీ పెన్షన్ కూడా యాభై ఏళ్ళకే ఇస్తారు.
పండగలే తెస్తాడు పెద్దాయన.
ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
దొంగలది రాజ్యము, దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము.
కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము.
జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము.
చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధం.
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా వస్తాయి తల్లి మీకు. ఆడవారందరూ వినండి అమ్మా, సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకు నెలకు పదహైదు వందల రూపాయలు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు, ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తారు. మరి అదే మాదిరిగా మీకు బస్సులు ఇలా, అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పెద్ద పిల్లలు వాళ్ళకు ఉద్యోగం రాకుండా ఉంటే నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు, మీ చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేలు, నాలుగు వేల రూపాయలు పెన్షను. ఈ మాదిరిగా ఈ పథకాలు పెట్టారమ్మా. చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించండి తల్లి.